కమల్ కుట్టు మిషన్ సెకండ్ హ్యాండ్ మిషన్. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ ఓల్డ్ పాత మిషన్ అంటారు దీనిని. నైంటీ ఫైవ్ టీ టెన్ మోడల్తో కలిగినటువంటి కమల్ కంపెనీ కమల్ కంపెనీ పెద్ద మిషన్, లుధియానా ఫిట్టింగ్తో ఉన్నటువంటి ఈ యొక్క పెద్ద మిషన్ డబల్ మేకర్ డబల్ మేకర్ కుట్టు machine ninety five T ten పూర్తి సెట్టు బీడు స్టాండుతో ఇప్పుడు ఈ యొక్క కుట్టు మిషన్ అమ్మకానికి సిద్ధంగా ఉన్నది. ఈ యొక్క కుట్టు మిషన్ కేవలం ఐదు వేల ఐదు వందల రూపాయలలోనే కేవలం ఐదు వేల ఐదు వందల రూపాయలలోనే రెండు సంవత్సరముల గ్యారంటీతో ఈ యొక్క కుట్టు మిషన్ అమ్మకానికి సిద్ధంగా ఉన్నది. కొనుగోలు చేయాలనుకునే వారు మా యొక్క షాప్ నందు విచ్చేసి ఈ యొక్క కుట్టు మిషన్ని చూసుకొని మీకు నచ్చినట్లయితే కొనుగోలు కూడా చేసుకోవచ్చును. ఈ యొక్క డబల్ మేకర్ పెద్ద మిషన్ ధర కేవలం ఐదు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. ఈ యొక్క కుట్టు మిషన్ మీకు నాలుగు పలకల మిషన్ అంటారు దీనిని, ninety five T ten model. ఈ యొక్క కుట్టు మిషన్ పూర్తిగా రిపేరింగ్ చేసి ఉన్నది. ఈ యొక్క కుట్టు మిషన్ నందు రెండు సంవత్సరముల గ్యారంటీతో, అనగా ఈ యొక్క కుట్టు మిషన్ రిపేరింగ్ పరంగా ఏదైనా ఖరాబ్ అయినను, సామాన్ ఏమైనా అరిగినను రెండు సంవత్సరాల వరకు మీరు షాప్లో బిల్ తీసుకొని వెళ్తారు కదా, రెండు సంవత్సరాల వరకు ఒక్క రూపాయి కూడా చెల్లించాల్సినటువంటి అవసరం ఉండదు. ఈ యొక్క కుట్టు మిషన్ ధర కేవలం ఐదు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. కేవలం ఐదు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. మీరు మిషన్ కొనుగోలు చేయాలనుకుంటే శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్ మహబూబాబాద్ షాపుకు విచ్చేసి ఈ యొక్క కుట్టు మిషన్ని చూసుకొని మీరు కొనుగోలు చేసి తీసుకొని వెళ్ళవచ్చును. ఈ యొక్క కుట్టు మిషన్ ధర కేవలం ఐదు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే.
ఈరోజు.
నేను మీకు చూపిస్తున్నటువంటి ఈ యొక్క కుట్టు మిషన్స్ మొత్తం సెకండ్ హ్యాండ్, అనగా పాత మిషన్స్ అమ్మకానికి సిద్ధంగా ఉన్నటువంటి ఈ యొక్క కుట్టు మిషన్స్ జాగ్రత్తగా మీరు గమనించండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నటువంటి చిన్న మిషన్స్తో పాటు డబల్ మేకర్ కుట్టు మిషన్స్, ఇవి మీకు చూపిస్తున్నటువంటి ఈ యొక్క కుట్టు మిషన్స్ అన్నీ కూడా డబల్ మేకర్ మిషన్తో కలిపి ఇవన్నీ కుట్టు మిషన్స్ అన్నీ పాత మిషన్స్ మాత్రమే. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నటువంటి ఈ యొక్క డబల్ మేకర్ కమల్ కంపెనీ పెద్ద మిషన్ కేవలం ఐదు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. ఈ యొక్క కుట్టు మిషన్ ధర సెకండ్ హ్యాండ్ కావడంతో ఐదు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. డబల్ మేకర్ పెద్ద machine Kamal company ninety five T ten model ఐదు వేల ఐదు వందలు.
ఇప్పుడు ఈ యొక్క మిషన్ గమనించండి. Sheela company tailor model, Sheela company పూర్తి సెట్టుతో పూర్తి సెట్టుతో బీడు స్టాండుతో ఇస్తున్నాము. ఈ యొక్క షీలా కంపెనీ కుట్టు మిషన్ మీరు చూస్తున్నట్లయితే జాగ్రత్తగా గమనించండి. టైలర్ మోడల్ మిషన్, ఈ యొక్క కుట్టు మిషన్ కేవలం మూడు వేల ఎనిమిది వందల రూపాయలు మాత్రమే. ఇది కూడా షీలా కంపెనీ కుట్టు మిషనేనండి. మూడు వేల ఎనిమిది వందల రూపాయలలోనే బీడు స్టాండుతో మీకు ఈ యొక్క కుట్టు మిషన్స్ను మీకు అమ్మకానికి సెకండ్ హ్యాండ్ మిషన్ సిద్ధంగా ఉన్నది. మూడు వేల ఎనిమిది వందల రూపాయలు. ఇప్పుడు మీరు చూస్తున్నారు శాంతా కంపెనీ చిన్న మిషన్ అంటారు దీనిని. శాంతా కంపెనీ చిన్న మిషన్. ఈ యొక్క కుట్టు మిషన్ బీడు స్టాండ్తో కలిగి ఉంది. ఈ యొక్క కుట్టు మిషన్ బీడు స్టాండ్తో కలిగి ఉంది. శాంతా కంపెనీ టైలర్ మోడల్. దీనికి మోటార్ కూడా ఇస్తున్నాం. మూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. ఇప్పుడు మీరు చూస్తున్నారు షీలా మిషన్ డీలక్స్ మోడల్. దీనిని షీలా మిషన్ డీలక్స్ మోడల్ అనగా నాలుగు పలకల మిషన్ అంటారు. క్రింది భాగం స్టాండు బీడుతో బీడు స్టాండుతో ఇస్తున్నాము. ఈ యొక్క స్టాండు బీడు స్టాండుతో షీలా కంపెనీ డీలక్స్ మోడల్ మూడు వేల రూపాయలలోనే ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు శాంతా కంపెనీ సారీ శక్తి కంపెనీ కుట్టు మిషన్. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క కుట్టు machine Shakti company Shakti company deluxe model. ఈ యొక్క కుట్టు మిషన్ ధర కేవలం మూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క కుట్టు మిషన్స్ అన్నీ పాత మిషన్స్, సెకండ్ హ్యాండ్ మిషన్స్ మన షాప్ నందు ఉన్నవి. షాప్ పేరు శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్.